అందరికీ నమస్కారం. సంవత్సరం పాటు చేసుకొని ఉద్యాపన చేసుకునే నోము కథలలో భాగంగా ఈ వీడియోలో ఈ నోము వచ్చేసి జంధ్యాల నోము. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ నోముకు ఏమేమి పెట్టుకోవాలి, ఎలా పెట్టాలి, రోజు ఎలా చేయాలి, చేసుకున్న తర్వాత దాన్ని ఎలా పంచాలి, ఇంకా ఉద్యాపన ఏంటి అనే విషయాలకు సంబంధించిన విషయాలన్నీ కూడా వివరంగా వివరించాను ఫ్రెండ్స్.
ఇంకా సంక్రాంతి అయిపోయింది, రథసప్తమి రానే వస్తుంది. ఇంకా వారం రోజులైతే రథసప్తమి ఉంది కదా. చాలామంది అడిగారు రథసప్తమి నుండి సంవత్సరం పాటు చేసుకునే నోముల గురించి చెప్పండి అని. ఇదే కాదండి, రథసప్తమికి సంబంధించి ఇంకా వీడియోస్ అప్లోడ్ చేస్తానండి. అలా వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, అలాగే వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్ మాకు ఎంతో మోటివేటింగ్గా ఉంటుందండి. ఇంకా కొత్త వీడియోలు చేయాలనే ఉత్సాహం మా లోపల కలుగుతుంది. అందుకే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒకటి వచ్చేసి జంధ్యాల నోమండి, ఇది సంవత్సరం పాటు చేసుకోవాలి. ఇంకొకటి రాధాకృష్ణ అని మొన్న సంక్రాంతికి నాకు ఇచ్చారు, అది వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇదేం లేదండి, జంధ్యాలు ఉంటాయి కదా, అది గాయత్రి అంటారు. అది ఒకేసారి 365 తెచ్చిపెట్టుకోండి, అంటే సంవత్సరం పాటు సరిపోయేటట్టుగా ఇలా జంధ్యాలు తెచ్చుకొని ఈ పసుపు కుంకుమ ప్యాకెట్ ఇంకా 1 రూపీ కాయిన్, ఈ మూడు కూడా రోజు దేవుడి దగ్గర దీపం పెట్టగానే పెట్టుకోవాలన్నమాట. ఏ దేవుడి దగ్గర అని కాదండి, మనం దీపం వెలిగించినాక దేవుడి ముందు ఈ 3 ఐటమ్స్ పెట్టేసి కొద్దిగా పసుపు కుంకుమ అక్షంతలు ఒక పువ్వు పెట్టి దండం పెట్టుకోవాలి. ఇలా రథసప్తమి రోజు స్టార్ట్ చేయాలండి. చేసి ఈ ఐటమ్స్ అన్నీ నెక్స్ట్ డే తీసి ఒక డబ్బాలో పెట్టుకోవాలి. నెక్స్ట్ డే మళ్ళీ కొత్త జంధ్యం, కొత్త పసుపు కుంకుమ ప్యాకెట్, ఒక రూపాయి కాయిన్ పెట్టి మళ్ళీ పసుపు కుంకుమ అక్షంతలు పువ్వు పెట్టి దండం పెట్టుకోవాలి. అది అలాగే ఉంచి మళ్ళీ నెక్స్ట్ డే అది తీసి డబ్బాలో వేసి మళ్ళీ కొత్తది పెట్టుకోవాలన్నమాట. అలా డైలీ డైలీ మారుస్తూ ఉండాలి. ఆ మార్చినవన్నీ తీసి ఒక బాక్స్లో వేసి పెట్టుకోవాలి. ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు పసుబొట్టు ఇచ్చేసి ఈ ఐటమ్స్ అన్నీ ఇచ్చినా సరిపోతుంది, లేదా మనం గుడికి వెళ్ళినప్పుడు ఎవరైనా కలిసినప్పుడు అవి ఇచ్చినా సరిపోతుంది. ఇందులో ఏ ఐటెం కూడా పాడైపోయేది లేదండి. మనకి ఎప్పుడు ఎవరు కలిసినా కూడా ఇవ్వచ్చు. ఇక్కడ చూపిస్తున్నాను కదా ప్యాకెట్, ఇది కూడా నాకు పసుబొట్టు ఇచ్చి ఇచ్చారండి. ఒక ఫంక్షన్కి వెళ్తే వాళ్ళు రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు కదా, ఆ రిటర్న్ గిఫ్ట్లో ఇలాంటి ప్యాకెట్స్ వేసి ఇచ్చేసారనమాట. అంటే అక్కడికి ఎవరు వచ్చినా ఇవ్వచ్చు కదా, ఈజీగా ఉంటుంది అన్నట్టుగా కూడా అలా ప్యాక్ చేసి ఇచ్చేస్తున్నారు. ఇలా సంవత్సరం పాటు ప్రతిరోజు కొత్తగా మారుస్తూ ఈ జంధ్యాలు పసుపు కుంకుమ రూపాయి కాయిన్ పెట్టుకొని దండం పెట్టుకోవాలి. ఇవన్నీ ఒక డబ్బాలో వేసి ఎవరు కలిసినా ఎప్పుడు కలిసినా వాళ్ళకి పసుబొట్టిచ్చి ఇచ్చేస్తే బాగుంటుంది. కానీ ఒక్కటి ఫ్రెండ్స్, ఈ జందెం ఇచ్చేటప్పుడు వేసుకునే వాళ్ళకి ఇస్తేనే బాగుంటుంది. ఎందుకంటే వేసుకునే వాళ్ళకి ఇస్తే ఊరికే పారేస్తారు కదా, అందుకని ఎవరు వేసుకుంటారో మనకు తెలుసు కదా, వాళ్ళకి మాత్రమే ఇవ్వాలి. ఈ జందెం ఇచ్చేటప్పుడు పండు తాంబూలం ఇవ్వాలా అని అడగొచ్చు. కానీ పండు తాంబూలం ఇచ్చినప్పుడు ఇది ఇచ్చినా పర్వాలేదు, కానీ ఇది ఇచ్చేటప్పుడు అది ఇవ్వాలని కంపల్సరీ ఏమీ లేదండి. ఇవి 3 ఐటమ్స్ ఇచ్చినా సరిపోతుంది. ఈ నోముకు ప్రత్యేకంగా ఉద్యాపన అంటూ ఏమీ లేదని చెప్పారండి. కాకపోతే ఒక మంచి రోజు చూసి జందెము, పసుపు కుంకుమ ప్యాకెట్, 1 రూపీ, సాహిత్యము, ఒక సెల్ల ఇవన్నీ తీసుకెళ్ళి బ్రాహ్మణుడికి ఇచ్చి తోచినంత దక్షిణ పెట్టి తాంబూలం కూడా ఇచ్చి ఆయనకు నమస్కారం పెట్టుకోవాలని చెప్పారు. ఎందుకంటే మనం నోము నోచినందుకు చేసినందుకు దానికి ఫలితం దక్కుతుంది కదా, అందుకని అలా చేయాలని చెప్పారు. ఈ గాయత్రి దేవుడి దగ్గర పెట్టేటప్పుడు గాయత్రి మంత్రం వస్తే చదవండి, రాకపోయినా పర్వాలేదు, ఈ దేవుడినన్నా స్మరించుకొని పెట్టుకోవచ్చు. ఇంకా ఈజీగా ఉండే నోములు ఇంకా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. మనకు మధ్యలో ఎప్పుడన్నా గ్యాప్ వచ్చినప్పుడు, అంటే 5 డేస్ అట్లా గ్యాప్ వచ్చినప్పుడు ఆ 5 డేస్వి కూడా మళ్ళీ నెక్స్ట్ 5 డేస్ 2 2 పెట్టుకున్నా సరిపోతుంది. ఇంకా అంతేకాదండి, అమావాస్య రోజు ఇంకా ద్వాదశి రోజు కూడా ఈ గాయత్రి పెట్టుకోవాల్సిన అవసరం లేదు, అంటే పెట్టుకున్న ఫలితం ఉండదు అని అంటారనమాట. ఇలా సంవత్సరం పాటు చేసుకోవాలి. ఫస్ట్ ఒక నెల రోజులు చేసుకుంటాం కదా, ఆ నెల రోజులు ఎలాగో ఒక డబ్బాలో తీసి పెడతాము. ఎవరు మన ఇంటికి వచ్చినా, మనం ఎవరింటికి వెళ్ళినా తీసుకెళ్ళి ఇవ్వచ్చు. మనము ఇంటికి వచ్చినప్పుడు కూడా వాళ్ళకు ఇవ్వచ్చు. కాకపోతే ఇచ్చిన వాళ్ళకు సెకండ్ టైం ఇవ్వకండి, కొత్త వాళ్ళకు మాత్రం ఇవ్వండి. కొంతమందికి డౌట్ వస్తుంది, 365 ఉంటాయి కదా, ఇంతమందికి ఎలా ఇవ్వాలి అని. సంవత్సరం లోపల ఏదో ఒక ఫంక్షన్ జరగనే జరుగుతుంది కదండి, మన చుట్టాల్లో కానీ మన దగ్గర కానీ. అప్పుడు అన్ని బ్యాగ్లో వేసుకొని వెళ్ళండి. అక్కడ మన చుట్టాలు, మనకు తెలిసిన వాళ్ళు అందరూ ఉంటారు కదా, వాళ్ళందరికీ తలా ఒకటి ఇచ్చేస్తే సరిపోతుంది. మనం ఈ పనిని చేయగలము అని సంకల్పించుకుంటే మాత్రం ఆ పనిని తప్పకుండా పూర్తి చేస్తామండి. మనసుంటే మార్గం ఉండకపోదు. మనం మనసు పెట్టి ఆ పనిని పూర్తి చేయగలగాలి, కానీ తప్పకుండా ఆ పని పూర్తి అవుతుంది. పొద్దున్న లేచి నుండి పడుకునే వరకు మనం ఎన్నో రకాల పనులను చక్కబెడుతున్నాము. అంటే ఒక గృహిణి అష్టావధానం చేస్తున్నప్పుడు ఈ పని ఎంతండి, మనకు ఈజీగా చేసేయచ్చు కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్లకు అందరికీ షేర్ చేయండి. కొందరికి కాకపోతే కొందరికన్నా యూజ్ అవుతుంది కదా. ఈ వీడియో పైన ఇంకేమన్నా సందేహాలు కనుక ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. Okay, bye.